Welcome to Star nine News. విద్యార్థులు చదువుతో పాటు మనోవికాసంపై అవగాహన పెంపొందించడానికి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నామని మనోవికాస్ నిపుణులు విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు శరగడం పరదేశీనాయుడు తెలియజేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం పురుషోత్తపురం గ్రామంలో ఉన్న మహతీ స్కూల్లో పరదేశించిన ఆధ్వర్యంలో విద్యార్థులకు మనోవికాసంపై అవగాహన సదస్సు శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యతో పాటు వినయం, చదువుతో పాటు సంస్కారం అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ స్వార్థాన్ని, అహంకారాన్ని వదిలిగలిగితే మంచి సమాజాన్ని మనం చూడగలుగుతామన్నారు. చదువుకునే సమయంలో విద్యార్థులు టీవీలకు హత్తుకుపోతే భవిష్యత్తు అంధకారం అవుతుందన్నారు.
సో మంచినీళ్ళు తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు, చెరుకు రసం తాగొచ్చు, ఇవన్నీ తక్కువ రేటుకు వస్తాయి. కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, ఆ చెరుకుని తక్కువ రేటుకి అమ్మేసి, పాలు తక్కువ రేటుకి అమ్మేసి ఎక్కువ రేటుగా మద్యాన్ని తాగుతూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. సో ఇంట్లో గొడవలు సృష్టిస్తున్నారు. దానివల్ల పిల్లలు సరిగ్గా చదువుకోలేకపోతారు. ఇవి పనికి మాలిన కోరికలు. సో సో క్రోధం. సో పిల్లలు ఏదైనా ఒక మంచి సినిమా వచ్చింది అనుకోండి, సో ఆ ఫ్రెండ్ ఎవడైనా సినిమాకి వెళ్తాడు అనుకుంటే వీళ్ళు మీరు కూడా సినిమా డబ్బులు అడుగుతారు మీ అమ్మనో నాన్నో. డబ్బులు ఇవ్వకపోతే కోపం వస్తుంది. ఆ కోపంలో ఏం చేస్తారు, చెయ్యకూడని పని చేస్తారు. చేతిలో ఏది ఉంటే అదే చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. నాకు తెలుసు ప్రత్యక్షంగా అలాంటి పిల్లలు నాకు కొంతమంది తెలుసు. ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతిభ్రంశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని. సో ఆ కోపంలో అనకూడని మాటలు అంటారు, చెయ్యకూడని పనులు చేస్తారు, చెడిపోతూ ఉంటారు. కాబట్టి భగవంతుడు అనేవాడు బయట ఎక్కడో ఉన్నవాడు కాదు, మన లోపల ప్రారంభమై ఉన్నాడు. మన చుట్టూ గాలిగా ఉన్నాడు, మన చుట్టూ భూమిగా ఉన్నాడు. సో భూమి కింద నీరు ఉన్నది, మన శరీరమే పంచభూతాల రూపంలో ఉన్నది. అందుకని భగవంతుడు అంటాడు, బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తద్విజ్ఞేయం కూటస్థం శాంతికి చ తత్. సో చాలా సంతోషం. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేయడంలో ఉద్దేశం ప్రధానంగా పిల్లలు చెడు మార్గంలో వెళ్తున్నారు, మంచి మార్గంలోకి వెళ్ళాలి. మంచి వాళ్ళకి మంచి వాళ్ళు భగవంతుడు, భగవంతుడు కూడా ఉండాలి. అలాంటి భగవంతుడు మనం ద్వారా మన గొప్ప నమ్మకం అదేవిధంగా సో మాకు జన్మనిచ్చిన అమ్మా నాన్నలు, మాకు విద్య నేర్పిన గురువులు ఎందరో పదే పదే చెప్తూ ఉంటారు, మనం మంచి పని చేయాలి, మంచి సో అటు అటు తల్లిదండ్రుల మాటలు, అలాగే గురువుల మాటలు, వాళ్ళందరి మాటలు కూడా భగవద్గీత రూపంలో చెప్పాలనే భావంతో ఈ కార్యక్రమాన్ని విచ్చేసాం. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించినటువంటి మీ ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు, సో శ్రద్ధగా ఉన్న మీ అందరికీ కూడా సో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీకృష్ణ వందే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మే నమః. కాబట్టి సో దీన్ని సో మీకు ఏమైనా అర్థమైందా ఈ క్లాస్ లో? సో ఎవరైనా ఇలా రేపు మాట చెప్తారా? సో ఏమర్థమైంది మీకు? ఈ క్లాస్ దాకా సుమారుగా గంట నుంచి నేను చెప్పాను. నేను చెప్పిన.
మంచి మార్గంలో నడాలి. ఎవరికి కూడా మనం హాని కలగకూడదు. వాళ్ళ మనసు బాధ బాధపడకూడదు. చదవాలి. తల్లిదండ్రులను గౌరవించాలి. మంచిగా మాట్లాడాలి. మన వల్ల ఎవరికి హాని కలగకూడదు.